Welcome to P R news. Breaking news అయితే చూస్తున్నాం. ఏపీలో వీరందరికీ కొత్త పింఛన్లు ఒక్కొక్కరికి నాలుగు వేలు ఆగస్టు ఒకటిన ప్రారంభించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో ఈ వీడియోలో అయితే మొత్తం న్యూస్ అయితే తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ ఛానల్కి వస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ అయితే ఆన్లో ఉంచండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఏపీలో వారందరికీ కొత్తగా పింఛన్లు నెలకు ఒక్కొక్కరికి నాలుగు వేలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో స్పాజ్ పింఛన్లు ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి కొండవల్లి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పాజ్ పింఛన్లు అందించబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఆగస్టు ఒకటిన కొత్తగా ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల చొప్పున పంపిణీ చేస్తామన్నారు. పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారి భార్యలకు స్పాజ్ కేటగిరీ కింద పింఛన్ ఇవ్వనుంది. స్పాజ్ కేటగిరీలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా పింఛన్ డబ్బుల్ని అందించేందుకు ప్రతి నెల నలభై మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు ప్రభుత్వం అదనంగా ఖర్చు చేస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో పింఛను తీసుకుంటూ భర్త చనిపోతే ఆయన భార్యకు మరుసటి నెల నుంచే స్పాజ్ కేటగిరీలో పింఛను అందించాలని నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పాజ్ పింఛను కోసం భర్త చనిపోయిన భార్యలకు పింఛను ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. అనంతరం అర్హులైన వాళ్ళు అవసరమైన పత్రాలతో ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకున్నారు. భర్త పింఛన్ ఐడి, మరణ ధృవపత్రం ఇవ్వడంతో వాళ్లను అర్హుల జాబితాలో కూడా చేర్చారు. జూన్ పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పింఛన్లు ఇవ్వాలని కూడా వాయిదా పడి పింఛన్లు ఇవ్వాలనుకున్నా కూడా వాయిదా పడింది. జూలై మొదటి వారంలో పింఛన్లు ఇస్తామని చెప్పినా మళ్ళీ వాయిదా వేశారు. ఆగస్టు ఒకటిన స్పాజ్ కేటగిరీలో నెలకు నాలుగు వేల డబ్బుల్ని అందజేయనున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి తనిఖీలు చేపట్టిన సంగతి కూడా తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో భారీగా అవకతవకలు జరిగాయని, అనర్హుల లక్ష మందికి పైగా పింఛన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వం గుర్తించిందట. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మొత్తం ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగులు ఉన్నారు. వీరిలో కొందరు నెలకు ఆరు వేల చొప్పున పింఛను అందుకుంటున్నారు. వీరిలో చాలామంది ఎలాంటి సమస్య లేకపోయినా సరే సమస్య ఉన్నట్లుగా ఫేక్ సర్టిఫికెట్లు తీసుకున్నారని కూడా ఆరోపణలు వచ్చాయి. మానసిక సమస్యలు ఉన్నాయని, వినికిడి లోపం ఉందంటూ తప్పుడు ధృవపత్రాలను పొందారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో ఏపీ ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న సంగతి తెలిసింది. అయితే ఇలా పరీక్షల కోసం వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు చెబుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల కోటాలో ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చొప్పున పింఛన్లు పొందిన వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని తేల్చారట. త్వరలోనే ఈ అనర్హుల జాబితాపై క్లారిటీ వస్తుందని, వీరికి పింఛన్లు రద్దు చేయడం ఖాయమనే చర్చ కూడా జరుగుతోంది. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం అనర్హులపై వేటు తప్పదంటూనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు అందిస్తామని అయితే చెబుతోంది. సో ఇది ఓవరాల్గా ఆగస్టు ఒకటి నుంచి అయితే కొత్తగా ఈ స్పాజ్ పింఛన్లు అయితే ఇవ్వనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కిందనే స్పాజ్ పింఛన్లు అందించబోతున్నట్లు కూడా మంత్రి క్లియర్గా అయితే చెప్పారు. ఇది ఓవరాల్గా వీడియో ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే. సో కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఉండండి. ఎటువంటి కొత్త న్యూస్ వచ్చినా మన ఛానల్ పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.